ఈరోజే ఏకాదశి, ఎంతో శక్తివంతమైన రోజు. తులారాశి వారు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని చేస్తే చాలు, కోట్లు మీ సొంతం. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఎంతో అద్భుతమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. తులారాశి వారి ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారం పాటించుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని పాటించుకున్నట్లయితే తులారాశి వారికి ఉన్నటువంటి అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతటి శక్తివంతమైన పరిహారం. అయితే ఈ పరిహారం చెప్పిన విధంగా కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది. అలానే తులారాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు కూడా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అయితే అసలు తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం, అలానే రంగాల వారీగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా అనుకూలమైన ఫలితాలే పొందబోతున్నారు. వ్యాపారస్తులకు నూతన ప్రారంభాలకి సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే నూతనంగా పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్లు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారానికి మీరు ఎంతగానో సహాయపడతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గట్టిగా ప్రయత్నించినట్లయితే వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారు వ్యాపార పరంగా ఎంతమంది పోటీదారులు ఉన్నప్పటికీ కూడా వారందరినీ ఎదుర్కొని ఎప్పుడూ కూడా వ్యాపారంలో నెంబర్ వన్ స్థానంలో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అదే తులారాశి వారి యొక్క ప్రత్యేక లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా కూడా తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమల విషయంలో ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు అనుకున్న ఫలితాలు తీసుకొస్తాయని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమల విషయంలో నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి కానీ లేదా విదేశాలలో మీ పరిశ్రమను విస్తరించడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారు అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. విద్యార్థులకి ఈ సమయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు చెడు వ్యసనాలపైన అలానే ఇతర వ్యక్తులపైన వ్యామోహం పెంచుకోవడం, సెల్ ఫోన్ల మీద వ్యామోహం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ఈ సమయంలో తులారాశికి సంబంధించిన విద్యార్థులకి సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. మీరు ఇతర వ్యక్తుల వ్యామోహంలో పడినట్లయితే అది విద్యపై మీకు చాలా ప్రభావాన్ని చూపే అవకాశం కనిపిస్తుంది. అలానే విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అంతగా కలిసొచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. చెరువుల విషయంలో మీరు అనుకున్న లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందడం జరుగుతుంది. తులారాశి వారు ఎప్పుడూ కూడా అన్నింటిలో ముందుండడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటిని ఎదుర్కొని మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ మాసంలో ఉద్యోగ పరంగా మీరు కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. ఉద్యోగంపై శ్రద్ధ పెట్టకపోవడం వల్ల పై స్థాయి అధికారులతో మాటలు పడే అవకాశం కనిపిస్తుంది. అలానే కొంతమంది ఉద్యోగాలు కూడా పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ పరంగా మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ ప్రదేశంలో చిన్న చిన్న చికాకులు అయితే ఎదురవుతూ ఉంటాయి. కానీ మీరు ఓర్పుతో వ్యవహరించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తోటి ఉద్యోగస్తుల నుండి మాత్రం ఆశించిన రీతిలో మీకు సపోర్ట్ అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడైనా నిరుత్సాహంగా ఉన్నప్పుడు వారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఉత్సాహపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా మాత్రం ఈ సమయంలో కుటుంబంలో అధిక సమయాన్ని కేటాయించడానికి మీరు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే కుటుంబ సభ్యులతో నిరంతరం విందు వినోదాల్లో పాల్గొంటూ శుభకార్యాలకు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అయితే భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా వివాదాలు సాగుతూ ఉన్నాయి. కానీ ఈ సమయంలో అటువంటి వివాదాలన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇతర వ్యక్తుల యొక్క ప్రవేశం కారణంగా మీకు తరచూ వివాదాలు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తల వ్యవహారాల్లో ఇతర వ్యక్తుల యొక్క ప్రవేశాన్ని తగ్గించినట్లయితే అనుకూల ఫలితాలే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. వివాహానికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇంతవరకు కూడా వివాహం చివరి వరకు వచ్చి ఏ ఒక ఆటంకాలు ఏర్పడటం వల్ల వెనుతిరిగి వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో వివాహానికి సంబంధించి మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. తులారాశికి సంబంధించి ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి ఇన్వెస్ట్మెంట్లు మాత్రం బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులు కొంచెం ప్రత్యర్థుల నుండి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. క్రీడా రంగంలో వ్యవహరించే వారికి ఈ మాసం ఆరోగ్యపరంగాను అలానే వృత్తిపరంగాను అనుకూలంగానే ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారు ప్రతిష్టాత్మకమైన బిరుదులు, అవార్డులు పొందే అవకాశం కనిపిస్తుంది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. అయితే అప్పుల బాధలు అనేవి ఈ రాశి వారిని ఎక్కువగా ఇబ్బంది పెడతాయని చెప్పుకున్నాం. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఏ ఒక ఆటంకాల కారణంగా అప్పులు తీర్చలేకపోతూనే ఉంటారు. ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా మీ రుణ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. దీని కొరకు ఏలా సుగంధమాల లేదా ఏలా సుగంధ మాలిక అని కూడా అంటారు. ఈ పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై ఏడు యాలక్కాయలు తీసుకొని వాటిని ఒక పది నుండి ఇరవై సెకండ్లు నీటిలో నానబెట్టినట్లయితే మెత్తబడతాయి. తర్వాత ఒక దారాన్ని తీసుకొని దాన్ని కొన్ని పోగులుగా తీసుకున్న తర్వాత దానికి పసుపు రాయాలి. అప్పుడు అది పసుపు దారంగా అవుతుంది. సూదిని తీసుకొని ఈ ఇరవై ఏడు యాలకులు ఒక మాల కింద చెయ్యాలి. దీన్నే ఏలా సుగంధ మాల లేదా ఏలా సుగంధ మాలిక అంటారు. దీన్ని శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి సమర్పించుకోవాల్సి ఉంటుంది. అలా ఒక వారం అంతా ఉంచిన తర్వాత మరలా శనివారం రోజు ఇదే విధంగా ఇంకొక మాల వేయవలసి ఉంటుంది. ఇలా ఏడు శనివారాలు చేసిన తర్వాత ఆ ఏడు మాలను ఇంట్లో భద్రపరిచి ఎప్పుడైనా ఎక్కడైనా హోమం కానీ యాగం జరుగుతున్నప్పుడు వాటిలో వేయమని అక్కడ ఉన్న పండితులకి ఇవ్వండి. అయితే ఇది ఫలానా సమయాన్నే వేయాలని ఎటువంటి నియమం లేదు. ఎప్పుడైతే యాగం జరుగుతుందో అప్పుడు వేయవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.